హలో అండి, అందరికీ నమస్కారం. టూ డేస్ బ్యాక్ నేను పోస్ట్ చేసిన వీడియో tailoring వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా, అది మీకు బాగా ఉపయోగపడుతుందని అనుకున్నాను. రెస్పాన్స్ బాగుందండి, thank you so much. దాంట్లో చాలా విషయాలు నేను చెప్పడం కుదరలేదు, వీడియో లాంగ్ అయిపోతుందని. మరికొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, మీకు ఉపయోగపడతాయి ఈ విషయాలు కూడా. అంటే ముందుగా మీకు మనోధైర్యం వస్తుంది, మీ మీద మీకు నమ్మకం వస్తుంది, tailoring ప్రొఫెషన్ మీద ఉండే భయం పోతుంది. సో మీరు వింటారని ఆశిస్తూ, వినాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మొన్న పోస్ట్ చేసిన వీడియోలో కొన్ని కొన్ని మిస్ అయిపోయాయి అన్నాను కదండి. అదేంటంటే మనకి షాప్స్లో పనిచేసే పిల్లలు ఉంటారు చూసారా, వాళ్ళకి ఏంటంటే ఇంట్లో తండ్రి సరిగ్గా లేకో, లేదంటే తండ్రి పూర్తిగా లేకో, ఆర్థిక పరిస్థితులు బాగోకో షాప్స్లో వర్క్ చేస్తుంటారు కదా. ఆ వర్క్ చేసే పిల్లలకి ఏడెనిమిది వేలకి పనిచేసే పిల్లలకి అక్కడ ఫిజికల్ హెరాస్మెంట్లు కూడా ఉంటాయండి. మీ అందరికీ తెలియనిది ఏముంది, మగవాళ్ళతో కలిగే ఇబ్బందులు అవి వాళ్ళు చెప్పుకోలేరండి. వాళ్ళ చేతిలో విద్య ఉండదు చేసుకోవడానికి, వాళ్ళు ఎవరితోనూ చెప్పుకోలేరు. ఇంకపోతే ఇళ్లల్లో అంట్లు కడిగే వాళ్ళు, ఇల్లు తడిగుడ్లు పెట్టడము, బట్టలు ఉతకడం, ఇలా ఇళ్లల్లో పనిచేసే ఆడవాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు కూడా మనము ఇంట్లో రెండు పూట్ల అంట్లు కడిగి నలుగురికి వండి పెట్టాలి అంటేనే అపసపలు పడిపోతుంటాం, చెప్పుకోవడమే నీరసం అయిపోతుంటాం ఉన్న పనులకే. కానీ వాళ్ళు నాలుగైదు ఇళ్లల్లో అన్ని పనులు చేసి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర పనులు చేసుకుని భర్త సరిగ్గా ఉన్నా లేకపోయినా అలా చేసుకుంటూ ఉంటారండి. తాపీ పని చేసేవాళ్ళు ఆ ఎండలో ఎండకెండి బరువులు మోయాలంటే ఎంత కష్టమండి. ఒడ్రి వాళ్ళు ఉంటారు, ఐడియా ఉందండి మీకు, గుంతలు తవ్వుతూ ఉంటారు. రోడ్లు వేసినప్పుడు కానీ, ఏదైనా డ్రైనేజ్ పైప్ లైన్స్ కానీ ఏ ఒకటి వేసేటప్పుడు గుంతలు తవ్వడము, కన్స్ట్రక్షన్స్ చేసేటప్పుడు పునాదులకి తవ్వడానికి వస్తుంటారు. ఆడవాళ్ళు కూడా వస్తుంటారు పనుల్లోకి. ఆడవాళ్ళు అయితే మరి ముఖ్యంగా డెలివరీ అయిన త్రీ మంత్స్కే ఆ త్రీ మంత్స్ బేబీని తీసుకుని వచ్చి ఎక్కడ దొరికితే అక్కడ ఒక చీర తీసుకొచ్చి ఉయ్యాలు కట్టేస్తారండి. అదే మనమైతే తల్లకిందులుగా తపస్సు చేసేస్తాం ఏం చేయాలా అని, అపురూపంగా చూసుకుంటూ ఉంటాం మనం మన పిల్లల్ని. మరి వాళ్ళతో పోల్చుకుంటే మనది ఏ పాటు కష్టం అండి. ఇప్పుడు వరకు నేను చెప్పిన ఆడవాళ్ళు ఇళ్లలో పని కానీ, తాపీ పని వాళ్ళు కానీ, వీళ్ళందరి గురించి చెప్పాను కదా. వీళ్ళందరితో పోలిస్తే మనది ఏ పాటిది? మనది కష్టం కాదు అని నేను అనట్లేదండి, మనది కూడా కష్టమే. కానీ ఎప్పుడూ కూడా మనకన్నా ఎక్కువగా కష్టపడే వాళ్ళని చూసి మన కష్టం చిన్నదిగా ఫీల్ అవ్వాలి మనము. అండ్ మన పక్కన ఇంకొకళ్ళు వెళ్తున్నారండి, మనం పది కేజీలు బియ్యం మోస్తున్నాము, మన పక్కన వాళ్ళు సేమ్ మన ఏజే మనలాగే ఉన్నారు, హైటు వెయిట్ పర్సనాలిటీ, వాళ్ళు ఇరవై కేజీలు మోస్తున్నారండి. మనది చాలా బరువు అనిపిస్తుంది మనకి. ఒక్కసారి ఆ ఇరవై కేజీల బస్తా మనం మోసామనుకోండి, మంది తేలిక అనిపిస్తుంది. సో మీకు అర్థమైందా నేను చెప్పింది? సో ఆ ఒడ్రి వాళ్ళు ఆ చంటి పిల్లల్ని కూడా తీసుకుని వచ్చేసి అలా వర్క్ చేసుకుని ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన తర్వాత వేడి వేడి నీళ్ళు స్నానం చేసి వేడి వేడిగా అన్నం కూర వండుకుని తినేసి చక్కగా పడుకుంటారండి. వాళ్ళకి వేరే ఆలోచన అంటూ ఉండదు. చాలామంది ఆడవాళ్ళు ఎంతసేపు పక్కింట్లో ఏం జరుగుతుందో కావాలి, ఎదురింట్లో ఏం జరుగుతుందో కావాలి.
ఎవరు ఎవరితో ఎటు వెళ్తున్నారో కావాలి, ఎవరు కొట్టుకుంటున్నారో వైఫ్ అండ్ హస్బెండ్ వీళ్ళు కళ్ళు చల్లబడాలి. అటువంటి యావగేషన్ ఉన్న వాళ్ళు ఉంటారండి మన చుట్టూ. అంటే వాళ్ళకి కష్టము బాధ అంటే ఏంటో తెలీదు. ఒక రెండు రోజులు వ్యవసాయం చేయించామనుకోండి ఒకటి, లేదంటే అది మహేష్ బాబు గారి సినిమా ఏంటి సరిలేరు నీకెవరైనా, మిలిటరీ బార్డర్లో తీసుకెళ్ళి మైనస్ డిగ్రీలో పెట్టామనుకోండి, కష్టము బాధ అంటే ఏంటో తెలిసి కంచంలోకి అన్నం ఎలా వస్తుందో తెలుస్తుంది. సో ఇప్పుడు చెప్పండి, బయట మనకన్నా చాలా కష్టాలు పడే ఆడవాళ్ళు ఉన్నారు కదా. ఎప్పుడు కూడా మనకన్నా ఎక్కువ కష్టపడే వాళ్ళని చూసి మన కష్టం చిన్నదనుకోవాలి. మనకన్నా ఎక్కువగా డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు చూసారా, వర్క్ పరంగానే కానీ డబ్బు పరంగానే కానీ, వాళ్ళని చూసి అసూయ పడకుండా మనం కూడా వాళ్ళలాగా డెవలప్ అవ్వాలని ఒక రోల్ మోడల్గా తీసుకోవాలండి అవతల వాళ్ళని. మనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళని చులకన చేయకుండా వాళ్ళకి పుషప్ ఇవ్వాలి, ధైర్యాన్ని చెప్పాలి. మీకు ఇంకా ధైర్యం కావాలి అంటే హ్యాపీ హార్మోన్స్, బ్యాడ్ హార్మోన్స్ అని చెప్పి ఉంటాయండి. గుడ్ హార్మోన్స్, బ్యాడ్ హార్మోన్స్ అని చెప్పేసి ఉంటాయి. ఆ వీడియో ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి వినండి. మంచిది ఏదైనా, మంచి ఛానల్ ఏదైనా ఉంటే కనుక, అంటే చాలా ఛానల్స్లో ఉంటాయి, కొన్ని ఛానల్స్లోనే వర్తీగా చెప్తారు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్. సారాంశం ఏంటంటే నేను కంప్లీట్గా చెప్పేస్తాను షార్ట్కట్లో. మనం ఇప్పుడు ఒక టెన్ డేస్ బాగా హ్యాపీగా ఉన్నామండి ప్రతి విషయంలో, ఇంట్లో ఫైనాన్షియల్గా కానీ అన్ని విషయాలు, పిల్లల విషయం కానీ హస్బెండ్ కానీ అన్ని విషయాలు హ్యాపీగా ఉన్నాం, ఎవరితో ఇబ్బంది లేదు. పది రోజుల తర్వాత సడన్గా ఒకే ఒక్క పది నిమిషాల్లో మనకి ఏదైనా సాడ్ న్యూస్ కానీ మనల్ని టెన్షన్ పెట్టే న్యూస్ కానీ తెలిసిందనుకోండి, పది రోజుల నుంచి ఉన్న ఆనందం ఆవిరైపోయి మొహం లాక్కుపోతుంది, పేడ మొహంలో అయిపోతుంది, డల్ అయిపోతాం. సో మీకు అర్థమైంది ఏంటి? సంతోషంగా మనం పది రోజులున్నా ఆ పది రోజుల సంతోషాన్ని మింగేయడానికి బ్యాడ్ హార్మోన్ చాలు. మనం బాధగా ఉన్నప్పుడు, స్ట్రెస్లో ఉన్నప్పుడు, టెన్షన్గా ఉన్నప్పుడు బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి ఏంటండి బాడీలో. వాటి వల్ల టోటల్గా ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అవుతాయండి. అదే రిపీటెడ్గా కంటిన్యూ అయితే, ఒత్తిడికి గురైతే మన శరీరము అండ్ మనసు, మనసు అంటే మైండే. శరీరం ఒత్తిడికి గురైనా పడుకుని లేస్తే వేడినీళ్ళు పోసుకుంటేనో రెస్ట్ తీసుకుంటేనో తగ్గిపోతుంది. కానీ మైండ్లో స్ట్రెస్ మాత్రం రిలీఫ్ అవ్వకపోతేనండి ఆ మైండ్లో స్ట్రెస్ వల్ల ఆర్గాన్స్ అన్నీ దెబ్బతింటాయండి. I mean kidney, lungs, మొత్తం ఏమేమి అవయవాలు ఉన్నాయో మేజర్గా అవన్నీ. ఇది నాకు మొన్నటిదాకా అవునా మన ఆలోచనల వల్ల ఇంత డ్యామేజ్ జరుగుతుందా మన శరీరానికి అనుకున్నానండి. ఇమ్యూనిటీ పవర్ దెబ్బతింటుంది మనకి, రోగనిరోధక శక్తి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామందిలో వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉంటుంది. అది వచ్చాక మిషన్ కుట్టకూడదండి. అంతేగాని మిషన్ కుట్టడం వల్ల అది రావడం కాదండి. ఆ వైట్ డిశ్చార్జ్ యూట్రస్ ప్రాబ్లం అనేది ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే ఏ రోగమైనా సరే ఎందుకు వస్తుంది అంటే మనం సరైన పోషకాహారం తీసుకోకపోవడం వలన, మన మనసుని ఎప్పుడూ కూడా కలతగా ఉంచుకోవడం వలన, ఆలోచనలతో, టెన్షన్తో, బాధగా, నెగిటివ్ థాట్స్తో మనం బా మనల్ని బాధ పెట్టే వాళ్ళు చుట్టూ ఉంటే అలా ఉంటుంది అనుకోండి చాలామందికి.
ఇప్పుడు మన ఇంటికి పెద్ద తాళం వేయించామనుకోండి, గట్టి తలుపులు చేయించి, ఎవరైనా లోనికి రాగలరా? మన పర్మిషన్ లేకుండా ఎవ్వరూ రాలేరు. అదే మనం తలుపులు వీక్గా చేయించామనుకోండి, ఎవరైనా బద్దలు కొట్టుకుని వస్తారు. నేను చెప్పింది తలుపులు అనేది ఏంటంటే మన మన యొక్క రోగనిరోధక శక్తి అంత బలంగా ఉండాలి. మనమే వీక్గా ఉంటే దొంగోడు ఇంట్లోకి వచ్చినట్టు రోగాలు మన శరీరంలోకి వస్తాయి. అర్థమైందండి నేను చెప్పింది? మాత్రం గుడ్ హార్మోన్స్ బ్యాడ్ హార్మోన్స్ అనే వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకోండి. మన వర్క్లో కూడా చాలా స్ట్రెస్ ఉంటుంది కాదన్ను, కానీ మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మనది చాలా వరకు తక్కువ కష్టమని అనుకోవాలి. ఇదంతా మీకు ధైర్యం చెప్పడానికి, మీలో ఉన్న అపోహలు పోగొట్టడానికే చెప్తున్నాను, వేరేలా అనుకోవద్దు. ముఖ్యంగా టైలరింగ్ అనే కాదండి, ఇది టైలరింగ్ ఛానల్ కాబట్టి టైలరింగ్ గురించి చెప్పాను. ఆడపిల్లకి చేతి విద్య అనేది ఏదో ఒకటి ఉండాలండి. బాగా చూసుకున్నాడు, ఓకే. ఒకవేళ ఆర్థికంగా ఎప్పుడైనా అతనికి సహాయం చేయాల్సి వస్తే చేతి విద్య ఉపయోగపడుతుంది. పోనీ భర్త చెడ్డవాడయ్యాడు, తిట్టడం కొట్టడం అన్నం కూడా పెట్టట్లేదు, చేతి విద్య ఉపయోగపడుతుంది. అలా ఒక రకంగా కాదండి, కష్టపడము అనేది దైవంతో సమానం. వర్క్ is worship, పని దైవంతో సమానము. సో అర్థమైందండి. ఇంకొక వీడియోలో కస్టమర్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా మాట్లాడాలి, డబ్బులు ఎలా కలెక్ట్ చేసుకోవాలి, దీని వీటి గురించి కూడా రెండు మూడు వీడియోస్ చేస్తానండి నేను. Thank you so much నా వీడియోస్ మీకు నచ్చుతున్నందుకు.